Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఆంధ్రా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీని వండుకోవడానికి ముందుగా మనం 1 కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి అందులో 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్లు పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని చికెన్కి బాగా పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకొని మనం ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేయటం వల్ల చికెన్ స్పీడ్గా ఉడుకుతుంది, ముక్క మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో 2 దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, ఒక 2 యాలకులు వేసుకోవాలి. ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవటం వల్ల స్మెల్ బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న 1 కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల ఆనియన్స్ తొందరగా మెత్తబడి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం ఈ ఆనియన్స్ని పచ్చిమిరపకాయల్ని ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేయాలి. ఒక టమాటా తీసుకొని ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేయాలి. ఈ ముక్కలకి పట్టేలాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కర్రీని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మనం ఒక 10 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల చికెను బాగా ఉడుకుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత మనము ప్లేట్ తీసేసి మళ్ళీ ఒకసారి ఈ చికెన్ని అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 2 కరివేపాకు రెమ్మలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ ఉడికేటప్పుడు వచ్చే వాటర్తోనే సగం కర్రీ ఉడికిపోతుంది. తర్వాత గ్రేవీ కోసం ఇంకొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మనం చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోయింది. అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో టేస్ట్ కోసం ఇప్పుడు మనం గరం మసాలా తీసుకొని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, వీటిని అన్నింటినీ వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కు పట్టేలాగా మనం చికెన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చివరగా కొత్తిమీరను కొంచెం కట్ చేసుకొని ఆ కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే Andhra style chicken curry ready అయిపోయింది. ఈ కర్రీ రోటీస్లోకి, రైస్లోకి, చపాతీల్లోకి వేటికైనా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.